హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం కొన్ని వంటింటి చిట్కాలు ఏంటో చూసేద్దాం. ఇలా ఒక బాక్స్ తీసుకొని కింద అయితే ఒక టిష్యూ వేయాలి. ఇది దేనికోసం అంటే కొత్తిమీర ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిట్కాను పాటించండి. ఇలా టిష్యూ వేసేసి దానిపైన కొత్తిమీర ఒలిచిపెట్టుకున్నదంతా ఇలా వేసేసుకొని దీనిపైన కూడా ఒక టిష్యూ వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు కొత్తిమీర అనేది చాలా తాజాగా ఉంటుందండి. తప్పకుండా తెలియని వాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇంకొకటి ఏంటంటే మనం కరివేపాకు తెచ్చుకుంటూ ఉంటాం కదా మార్కెట్ నుంచి, ఇది బాక్స్లో పెట్టుకుంటే మనం తిరుగుమాత వేసేటప్పుడు చాలా వరకు మర్చిపోతూ ఉంటాము. ఆ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడం, అది వెతికి తీసుకునే లోపు మనకు ఈ తిరుగుమాత అనేది మాడిపోతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనము ఈ కరివేపాకు అంతటినీ కూడా కింద ఉండే ఆకులన్నీ తీసేసి ఇలా అన్నీ కూడా కొమ్మలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకొని ఒక గాజు బాటిల్ లేదా గ్లాస్ అయినా పర్లేదండి, గాజుదే అని కాదు ప్లాస్టిక్దైనా పర్లేదు. ఇలా అన్నీ కూడా కొమ్మలు కొమ్మలుగా రెడీ చేసేసుకొని ఆ గాజు బాటిల్లో వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ మనము ఎక్కడైనా పెట్టుకోవచ్చండి, మనకు అందుబాటులో పెట్టాలి దీన్ని, విండోలో కానీ లేదా మనం పోప్ బాక్స్ పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కదా, అక్కడ కూడా మనకు ఎక్కడ అందుబాటులో అనిపిస్తే అక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక గాజు బాటిల్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ కాడలు మునగాలి ఈ నీటిలో, అప్పుడే మనకు కరివేపాకు అనేది చాలా తాజాగా ఉంటుందండి. చూడండి, ఇలా నేనైతే విండోలో పెట్టుకుంటున్నాను. మీకు ఎక్కడ అందుబాటులో అనిపిస్తే అక్కడ పెట్టుకోవచ్చండి, విండోలో లేదా ఓవెన్ పైన అలా అన్నమాట. ఇలా చక్కెర డబ్బాల దగ్గరైనా పెట్టుకోవచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే మనం పచ్చిమిర్చిని ఇలాగే వేసేసామనుకోండి, అవి చిట్లి మొహం మీదకి వస్తూ ఉంటాయి. అలా కాకుండా అలాగే మనం ఇలా తుంచి వేసామనుకోండి, గింజలు కూడా బయటకు వచ్చి ఘాట్ అనేది ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం ఏది లేకుండా ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చిని చిన్న తోకలు కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. అలాగే పెసరపప్పు అనేది మనకు తొందరగా పురుగు పడుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా వేయించి పెట్టుకుంటే పురుగు రాదండి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే మనం ఉప్మా రవ్వ అండి, బన్సీ రవ్వని కూడా, బన్సీ రవ్వ లేదా బొంబాయి రవ్వ ఏదైనా పర్లేదు, ఇలా వేయించేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా బాగా వేయించుకొని దీనిని తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు 1 మంత్ అయినా కూడా పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thanks అండి. Thanks for watching.